Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్లో పథకాల్లో భాగంగా మరో అదిరిపోయే గుడ్ న్యూస్ ప్రకటించింది. ఏపీలో పాత రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మీ వద్ద తెల్ల రేషన్ కార్డు ఉంటూ ప్రతి నెల మీరు బియ్యం తీసుకుంటూ ఉంటే చాలు. ప్రతి నెల బియ్యం తీసుకునే వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు నెలలు పూర్తయిన సందర్భంగా మొదటి సిలిండర్ దాదాపుగా అక్టోబర్ నెల నుంచి ఇస్తూ ఉన్నారు. మొదటి సిలిండర్ వ్యవధి కాల వ్యవధి పూర్తయినందువలన రెండవ సిలిండర్కి సంబంధించి కొత్త నియమ నిబంధనలు పూర్తిగా తెలియజెప్పారండి. కొత్త నియమ నిబంధనల ప్రకారం రెండవ సిలిండర్ ఏ విధంగా ఇస్తున్నారు, తీసుకోవాలనుకున్న వారు ఎప్పటి నుంచి మీరు బుక్ చేసుకోవచ్చు అనే విషయాలన్నీ చెప్తాను. గతంలో చాలామంది డబ్బులు పడక ఇబ్బందులు పడ్డారు. ప్రభుత్వం వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రెండవ విడతగా ఇచ్చే ఉచిత గ్యాస్ సిలిండర్పై కొన్ని శుభవార్తలు చెప్తుందండి. ఈ విషయాలను మీకు వీడియోలో తెలియజేసే ముందు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ పథకాలకు మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండాలనుకుంటే వెంటనే వీడియోను కింద లైక్ చేయాలి. మన వీడియోని లైక్ చేసినా అలాగే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలకు మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. లైక్ చేసి పక్కనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే మొదటగా మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇరవై లక్షల మంది ఉపాధి అవకాశాలు మొదటి ఇచ్చిన హామీలో ఉద్యోగాలు కొద్ది మేరకు ఇచ్చారు. నిరుద్యోగ భృతి ఒకటి, విద్యార్థికి ఏడాదికి పదహైదు వందలు అన్నారు. ఈ పద్దెనిమిది వేల రూపాయలు త్వరలో ఇవ్వనట్లు అప్డేట్ అయితే వచ్చింది. విద్యార్థులకు వేసవి సెలవులు ఇచ్చిన తర్వాత మరోసారి స్కూల్ ఓపెన్ చేసినప్పుడు ఈ హామీని నెరవేరుస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందండి. ఇక ఏడాదికి రైతులకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అన్నారు. ఇప్పటికే బడ్జెట్లో ప్రస్తుతం రైతులకు ఆర్థిక సహాయం అందించాలంటూ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో మాట్లాడడం జరిగింది. ఈ యొక్క రైతులకు సంబంధించి పథకం కూడా అతి త్వరలో రైతులకు అంది అందుతుంది. ఇక మహిళలకు సంబంధించి పదహైదు వందల రూపాయలు అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు కదా. ఈ ప్రస్తుతం ఈ పథకంపై రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ ఇచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ ప్రకారం ప్రతి ఇంటికి మూడు గ్యాస్ ఉచిత గ్యాస్ సిలిండర్లను అని చెప్పారు. గత లాస్ట్ విడతగా మొదటి విడత కింద వచ్చిన ఉచిత gas cylinder October December October November December జనవరి ఫిబ్రవరి ఈ విధంగా నాలుగు నెలల కాల వ్యవధిలో పూర్తి వచ్చింది. ఇక రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ మార్చి ఒకటి నుంచి తీసుకున్న తీసుకున్నారు. వివరాలు అయితే వస్తున్నాయి. రెండవ గ్యాస్ సిలిండర్ కోసం కొన్ని మార్పులు చేశారు. అందులో మొట్టమొదటిది చూస్తే చాలామంది బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పడడం లేదని రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి మీరు బుక్ చేసుకున్న తర్వాత డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేకుండా నేరుగా మీ ఇంటి వద్దకే సిలిండర్ అయితే ఇస్తారు. అయితే ఏవైనా వ్యాన్ ఖర్చులు అంటే డెలివరీకి బాయ్కి ఈ డబ్బులు ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా మీ చేతి నుంచి ఇవ్వాల్సి ఉంటుంది. గ్యాస్ సిలిండర్ డబ్బు మాత్రం రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. అయితే ఈ గ్యాస్ సిలిండర్ డబ్బు పడాలంటే మీరు తప్పనిసరిగా మీ గ్యాస్ ఏజెన్సీ వద్ద Aadhaar card, mobile number link చేసుకోవాలి. Aadhaar card, mobile number link చేసుకొని ఫింగర్ వేసిన వాళ్లకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసి డబ్బు అంతా కూడా మీ ఆధార్ కార్డుకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింకు అయిందో ఆ బ్యాంక్ అకౌంట్లో పడిపోతుంది. మార్చి ఒకటో తేదీ నుంచి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ని అమల్లోకి తీసుకొస్తున్నారండి. ఇదే అండి ఈరోజు అప్డేట్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.